నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే ప్రస్తుతానికి అలా ఉన్నా. నిన్నటి నుంచి ఒకటే వామిటింగ్స్, అలాగే ఏమంటారు మోషన్, అస్సలు మనసు మనసులాగానే లేదు. నిజం చెప్తున్నాను, ఎంత బిజీ లైఫ్లో ఫస్ట్ బ్రష్ మాత్రం నీట్గా చేయండి. నేను ఇంకా పొద్దున్నే స్నానం చేయాలి, తను వెళ్ళిపోతే పిల్లల్ని తర్వాత పెట్టుకుని స్నానం చేయలేనని అస్సలు బ్రష్ అనేది రెండు అంటే ఈ కొత్త ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి బ్రష్ ఏదో విధంగా చేయాలంటే చేస్తున్నా. నాకైతే మెయిన్గా అదే అనిపిస్తుంది. చిన్నపిల్లలు ఉన్న చోట ఒకటికి రెండు సార్లు మనం స్ట్రాంగ్ ఉంటేనే ఇల్లంతా ఒకలాగా ఉంటుంది అనమాట. మనం మూలకు పడ్డామనుకోండి చేసే వాళ్ళు ఎవ్వరు లేక. నేనైతే నిన్నటి నుంచి నరకం అనుభవిస్తున్నా. ఇంట్లో ఎక్కడి వస్తువు అక్కడనే. పాపం తనెందుకు నాకు ప్రతిదీ చేసి పెట్టడం, నన్ను చూసుకోవడము, ఇంకా తను టెన్షన్ పడుకుంటా పిల్లల్ని చీటికి మాటికి తను కూడా ఇంట్లో ఏముండడు, తి తినాలంటే చేయక తప్పదనమాట. ఇంకా తను షాప్కి వెళ్ళుకుంటూ మళ్ళీ ఇంటికి వచ్చుకుంటూ నన్ను చూసి పిల్లల్ని చూసి మళ్ళీ వెళ్ళి నిన్న మొత్తం ఇదైపోయింది. ఇంకా నాకు కూడా ఒక్క రేంజ్లో లేదనమాట. నిన్న ఒక్కరోజు చాలండి మనుషులు అతలాకుతలం కావడానికి. అందుకని మరీ మరీ చెప్తున్నా, ఇప్పుడైతే నీట్గా అయితే బ్రష్ చేసిన. ప్రస్తుతానికైతే ఇది తాగుతా. నిన్నటి నుంచే ఫుల్ వామిటింగ్స్ మోషన్ కాబట్టి ఒక్కసారిగా రెండు అలా కాకూడదంట, అయితే కిడ్నీలకు ఎఫెక్ట్ కొడుతుంది అది ఇది అని అప్పటికప్పుడు ఇంకా డాక్టర్, అది అంటే మా పిన్నినే డాక్టరు, ఆమె ఇంకా అసలు ఇంతగానం అయితే కూడా నాకు ఫోన్ చేయకుండా ఎందుకున్నారని పాపం చాలా ఫీల్ అయింది. ఇంకా అప్పటికప్పుడు గ్లూకోజ్లు అన్నీ అవి ఇవి ఎక్కించుకొని వచ్చిన. ఇంకా నిన్న నైట్ అంతా అయిపోయింది. ఈరోజు ప్రస్తుతానికైతే లేచి తిరగగలుగుతున్నా. నిన్నైతే పడుకోవడానికి కూడా చేత కానంత పరిస్థితి అయిపోయిందనమాట. ఈరోజు అయితే కొంచెం బెటర్. ఇంకా యథావిధిగా మన పనులు అయితే స్టార్ట్ చేయాలి. పిల్లలు ఉన్న చోట నిన్న మొత్తం పిల్లలకి స్నానాలు లేదు, ఏం లేవు. ఇలాంటి టైంలోనే అనిపిస్తుంది. అంటే మా అత్తమ్మ వాళ్ళు వచ్చిండ్రులేండి. అత్తమ్మని ఇందాక వచ్చి ఇల్లు ఊడ్చి మొత్తం చాయ్ పెట్టి ముగ్గులు గిట్ల అన్నీ వేసేసి ఆమె వెళ్ళిపోయింది. మళ్ళీ కొద్దిసేపు అయినాక వస్తా అని. ఇంకా మా చిన్నోడు అవతల ఉన్నాడు. నాకేమో నోరు ఊకే అరకపోతుంది. అంటే నిన్న మొత్తం అసలు ఫుడ్ అనేది నోట్లోకి పెడితే ఒట్టండి.
నిజంగా అమ్మ దేవుడా అనిపించింది. అది కాక మా చిన్నవాడు పళ్ళు వేస్తున్నాడు, వాడు ఒకటే మోషన్, ఇలా వంగితే చాలు కండ్లు తిరుగుతున్నాయి గిర్ర గిర్ర. నాకైతే ఎక్కడ పడిపోతానో అని ఫుల్ అంటే ఫుల్ భయం అయిపోయింది. అలా ఉండే నిన్న మొత్తం సిచ్యువేషన్. ఇంకా ఈరోజు దేవుని దయ వల్ల ఆ గ్లూకోజ్లు పెట్టించుకోవడం వల్ల వెంటనే అయితే క్యూర్ అయిపోయింది. ఇప్పుడైతే మోషన్ అంతేం లేదు, వామిటింగ్స్ కూడా అంతేం లేవు. అవి రెండు ఎప్పుడు కాకూడదంట, అయితే కిడ్నీస్కి ఎఫెక్ట్ కొడుతుందంట ఖచ్చితంగా. మనము అంటే వామిటింగ్ అవుతుంది, మోషన్ అవుతుంది అని ఏం తినకుండా తాగకుండా ఉంటాం కాబట్టి దానికి తొందరగా చూపించే ఛాన్సెస్ ఉంటాయని మా పిన్ని అప్పటికప్పుడు నువ్వు నాకు చెప్పకుండా ఇంతసేపు నువ్వు ఇంకా లేట్ చేయకుండా ఇప్పుడు పోతావా పోవా అది దాన్ని ఆమె నిజంగా దేవతలాగానే. మా పిన్ని అందరి విషయంలో అంతే, చాలా మంచి ఆమె. మంచి వాళ్ళకే ఎక్కువ కష్టాలు అన్నట్టు మా పిన్నికి కూడా కష్టాలు ఉంటూనే ఉంటాయి. ఈ అంటే ఇప్పటి నుంచి అన్న ఆమె సంతోషంగా ఉండాలని అయితే నిజంగా కోరుకుంటున్నా నేనైతే. ఇంకా కూర్చుందండి, మంటలు వేస్తుంది, చేయి నొప్పి పుట్టింది. అంటే గ్లూకోజ్ పెట్టినప్పుడు ఆమె వార్నింగ్ ఇచ్చిపోయింది, చెయ్యి కదిలినామనుకో బ్లడ్ వస్తుంది, మా సంగ పడుకో. నిన్న అసలు యూట్యూబ్లో వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తలేను అనమాట. ఏదేమైనా నాకు డ్రీము, మీరు తిన్నా తినకపోయినా నేనైతే నిజంగా యూట్యూబ్ కోసం టైము పెట్టినంత టైము నా చదువు మీద పెట్టింటే ఈ పాటికి ఇలా ఉండేదాన్నేమో. ఏం చేస్తాం, ప్రాప్తం కొద్దీ. సర్లేండి, ఇప్పుడైతే వాటర్ తాగుతాం. కాలే కొంచెమే అయింది, చప్పగా ఉంటే తాగబుద్ధి కాదు. ఏందో తేడా తేడా ఉంది. నిన్న బాగుండే, మా ఆయన కల్పించినందుకు. మా చిన్నోన్ని ఎత్తుకొస్తా ఒక్కసారి. ఏమైంది ఏడుస్తున్నా? తాగు. మా పిచ్చాడు ఒకటే సతాయిస్తుండు, వానికి ఒకటి ఏదన్నా కట్ట వేయాలి. అనకట్ట వేస్తే కానీ ఊకగాడనమాట.
అలా చించుకొని తింటే మా వాడికి హాయిగా ఉంటుంది అన్నమాట. ఇదైతే తాగేస్తా. ఇంకా మొత్తం నిన్నైతే ఫుల్గా ఉండే వామిటింగ్స్ అవన్నీ. ఫస్ట్ అయితే నేనైతే వెళ్ళలేదు హాస్పిటల్కి, మా ఆయననే ఇంకా అడిగి తీసుకొని వచ్చిండు. అవి వేసుకున్న యూజ్ అయితే అస్సలు అనిపించలేదు. ఇంకా అందుకని మళ్ళీ వెళ్ళి తీసుకొని వచ్చాడు. ఇవి చాలా పవర్ అయితే ఇచ్చిండ్రు. అది వామిటింగ్ ఫుల్ ఉంటే వేసుకోండి అప్పటిదప్పుడు అంటే అది వేసుకున్నా కొంచెం అయితే బాగానే ఉంది. ఇంకా తగ్గలేదని ఇంకా మళ్ళీ ఇలానే ఉంటే పిల్లల్ని చూసుకునే వాళ్ళు కూడా లేక ఇంకా ఇంట్లో చాలా ఇబ్బంది అవుతుంది అని అయితే ఇంకా మా పిన్నికి అయితే ఫోన్ చేశాను అనమాట. వెంటనే నువ్వు హాస్పిటల్కి రా, ఇంజక్షన్లు అవి పెడతాము అది ఇది అంటే ఇంకా వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక ఇంజక్షన్స్ అవన్నీ పెట్టిండ్రు. ఇంకా ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లు వీటిని ఇవన్నీ ఇచ్చిండ్రు అనమాట. నార్మల్గా మనము ఇంట్లో ఎంత స్ట్రాంగ్ ఉండాలంటే అంత స్ట్రాంగ్ ఉండాలి. నేను యూట్యూబ్ టైం వల్ల అస్సలు ఇప్పుడు తినలేకపోతున్నా టయానికి. పిల్లలు అంటే తిందామన్నా ప్రతిసారి పిల్లల వల్ల లేదనుకోండి ఇంకా ఏదో కారణం వల్ల టయానికి తినలేకపోతున్నా. మనం ఎన్ని చేసినా తినడానికే అన్నమాట. అంటే తిండి మంచి తింటేనే ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఆరోగ్యం మంచిగా ఉంటేనే నువ్వు ఏమైనా చేయడానికి. ఈ లోకంలో మనం పుట్టింది మాత్రము ఆరోగ్యంగా ఉండి అన్ని పనులు చేసుకుంటూ ప్రశాంతంగా ఉండడానికి అనమాట. ఇంకా ఇక్కడైతే నేను వామిటింగ్స్ నిన్న అసలు ఓ రేంజ్లో నేను నిజంగా ఎప్పుడూ అంత చూడలే. డెలివరీ టైంలో ప్రెగ్నెన్సీలో ఇంకా ఫుల్ అలా అనిపించింది అనమాట. ఇంకా అందుకని అయితే కొంచెం జీరా వాటర్ తీసుకుంటే కొంచెం బెటర్గా ఉంటుందేమో అని ఇంకా ఫస్ట్ అయితే వేడి నీళ్ళు పెట్టేసుకున్నా, తర్వాత కొంచెం జీరా వాటర్ కూడా పెట్టేసుకున్నా. ఇంకా ఈ జీరా వాటర్ తాగేసి ఇంకా ఇదండి మా చిన్నోడు ఫుల్ సతాయిస్తుండ అని ఇంకా వానికి ఏదో ఒకటి ఇచ్చినాను అనుకోండి, వాడి పని వాడు చూసుకుంటాడు కొద్దిసేపు. మనకు ఒక వన్ అవర్ టైము. ఇంకా నేను ఆల్మోస్ట్ కొంచెం బెటరే గ్లూకోజ్ బాటిల్ పెట్టించుకున్నాక. ఇంకా ఏదైతే ఏముందండి, నిజంగా నాకైతే ఈ టైంలోనే అనిపిస్తుంది మా అత్తమ్మ వాళ్ళు వచ్చి ఎంత ఉన్నా ఇంకా ఏదో టైం అయితే ఖచ్చితంగా చూసుకోవాలి. కాబట్టి మనం నిజంగా టైంకి తినాలి, టైంకి పడుకోవాలి, టైంకి లేవాలి, అన్ని పనులు చక్కబెట్టుకోవాలి, పిల్లల్ని తీర్చిదిద్దుకోవాలన్నమాట.
ఉన్నది ఒక్కటే జీవితం. వాళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళు అనుకుంటారు, తింటే ఏమనుకుంటారో, తినకుంటే ఏమంటారో అనే ఫీలింగ్స్ ఏమీ పెట్టుకోనట్ట ఉన్న జీవితాన్ని ఆనందంగా మనకు నచ్చినట్టుగా, అంటే మరీ తప్పు చేసి బతకమని చెప్తలేను. ఉన్న జీవితంలో వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆ మానేసి మనము ఏమనుకుంటున్నాం, మనది మనకి ఏంటి అనే ఫీలింగ్తోన బతికేయండి. ఇదండి నేను నిజంగా ఈ రోజుతో అయితే మైండ్లో ఫిక్స్ అయిపోయా. ఎన్ని టెన్షన్స్ వచ్చినా ఏదో ఒకటి సొల్యూషన్ ఖచ్చితంగా ఉంది అన్నట్టుగానే మన జీవితంలో కూడా ఆనందాలు, కోపాలు, తాపాలు, సంతోషం, బాధ, దుఃఖం అన్నీ ఉంటాయి. అన్నిటినీ మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళడమే జీవితం అనేది నాకు ఈరోజు అర్థమైందనమాట. చిన్న విష చిన్న విషయాలకు టెన్షన్ పడకుండా మైండ్ అంతా ఖరాబ్ చేసుకొని ఉత్తదానికి కోపాలు, తాపాలు అలాంటివన్నీ పక్కన పెట్టేసుకొని ఈ జనవరి నుంచి నా జీవితాన్ని నాకు తగ్గట్టు అలవర్చుకొని, మాటేముందండి అంటే గాలికి పోతుంది, వింటే అదే మాట అంటే ఏమంటారు చెప్పండి, అన్న నరం లేని నాలుక ఎన్నో అంటది. వాటన్నిటిని పట్టించుకుంటే జీవితంలో ముందుకు ఎప్పుడు వెళ్ళలేమన్నమాట. అందుకని అయితే అందరి గురించి మానేసి నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు అనే దాని గురించి అయితే ఆలోచించాలి అని అయితే నేను అనుకున్నా. ఇంకా స్టామినా కోసం నిన్న మొత్తము తిప్పి పడేసింది అనమాట. ఇంకా అందుకని కొంచెం లెమన్ వేసుకున్నా, కొంచెము హనీ, ఇంకా జీరా వాటరు ఈ విధంగా అయితే చేసేసుకొని మొత్తం అయితే కంప్లీట్ అయితే చేసుకుంటాను. ఇంకా నేనైతే ఇప్పటి నుంచి హెల్త్ ఫుడ్, మళ్ళీ కరోనా కూడా స్టార్ట్ అవుతుంది, ఇంకా ఎండలు కూడా ఆల్మోస్ట్ వచ్చేసాయి అన్నమాట. ఇంకా సంక్రాంతి పండుగ పోయిందనుకోండి, ఇంకా ఫిబ్రవరిలో అయితే ఫుల్ ఎండలు, మళ్ళీ కరోనా అంటారు, అదంటారు, ఇదంటారు. ఇంకా అందుకని ఇప్పటి నుంచి అయినా కొంచెం హెల్తీ ఫుడ్ అయితే తీసుకుంటూ ఇంకా అడ్డమైన గడ్డి మొత్తం ఆపేసి, ఇంకా నా పని నిన్న మొత్తం పెండింగ్ పెట్టేసా. వంట రూమ్లో గిన్నెలు కూడా తోమలేక అన్నీ అలా పడితే చిన్న చిన్న పురుగులు అయితే వచ్చేసాయి. ఫస్ట్ ఒకసారి అయితే కడిగేసుకున్నా. ఇంకా చెయ్యి అంటే నేను గ్లూకోజ్లో పెట్టించుకున్నందుకు కొంచెం పెయిన్గానే ఉంది, ఇంకా కాకపోతే తప్పదు కదా, చేసుకోవాలన్నమాట. ఇంకా మా ఆయన కోసం, మా అత్తమ్మ కోసం అని అయితే చాయ్ పెట్టేసా. ఇంకా ఈరోజు టిఫిన్ అయితే ఏం చేసుకోను ప్రస్తుతానికి. ఈ గిన్నెలు తోమడానికే ఏందో కొంచెము స్టమక్ బాగా, అంటే నేను ఏం తినకపోయేసరికి నీరసం వచ్చినట్టుంది. అందుకని ఇంకా వేరే పనులు చేయలేను అనుకుంటా కొంచెం. అందుకని ఫస్ట్ అయితే ఏమైనా తెప్పించుకొని తినాలి. ఇంట్లో వండుకుందామంటే నేను ఏమి నానబెట్టలేదు. అంటే ఇడ్లీ కానీ ఉప్మా తింటే కొంచెము మోషన్ లాగా ఉంది కాబట్టి ఇంకా నాకు భయం వేస్తుంది కాబట్టి నార్మల్గా ఇడ్లీ కొంచెం సాంబార్ లైట్గా తీసుకుందామని అనుకున్నా. ఇంకా మా ఆయనకు చెప్తే నేను పంపిస్తానులే ఇడ్లీ, నువ్వైతే నార్మల్గా రెస్ట్ తీసుకో ఈరోజంతా అని చెప్పిండనమాట. అదండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉన్న జీవితాన్ని ఆనందంగా బతకడానికి మ్యాక్సిమం అయితే ట్రై చేయండి. ఎక్కువ టెన్షన్స్ పెట్టుకోకండి. ఎవరేమనుకున్నా మనకేం తెచ్చిపెట్టేది ఉండదు. మనది మనకు మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఈ జీవితాన్ని ఆనందంగా అందరూ బ్రతకాలని, నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి ఉండాలని. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను.